సాయి, మీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. మీరిచ్చిన ఔషధం వల్ల మా అమ్మ ఇప్పుడు కొద్ది కొద్దిగా కోలుకుంటోంది. ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. ఎంతో కాలంగా నేను దిగులుతోనే ఉన్నాను. ఒక సమస్య తర్వాత మరో సమస్య వస్తూనే ఉంది సాయి. ఒక్కడుగు ముందుకు వేస్తే రెండడుగులు వెనక్కి వెళ్తున్నాను.
అవి కొంతకాలంగానే వస్తున్నాయా?
అవును సాయి.
నువ్వు చాలా అదృష్టవంతుడివని భావించు. సమస్యలు నీకు కొంతకాలంగానే వస్తున్నాయి. కొంతమంది జనులు అనుక్షణం వాటితో పోరాడుతున్నారు. ఒక్క విషయం చెప్తాను, వింటావా? ఈ ప్రపంచంలో నువ్వు ఎదుర్కొంటున్న ఈ సమస్యలు శాశ్వతమైనవి కావు. సమస్యలు వస్తుంటాయి, కానీ శాశ్వతం కాదు.
సుఖం వస్తుంది, అది శాశ్వతం కాదు.
కానీ సుఖమే శాశ్వతంగా ఉంటుందని భావించి దాని మోహానికి మనం ఎన్నటికీ బానిసలం కాకూడదు. ఆ విధంగానే దుఃఖం కూడా శాశ్వతమైందని భావించి అది మనకే వచ్చిందనుకుని భయపడుతూ జీవించడం చాలా తప్పు.
అది సరే, ఆ దేవుడు ఈ దుఃఖాలన్నీ ఎందుకిస్తున్నాడు?
దుఃఖం ఎదురైనప్పుడే మనిషి నిజస్వరూపం బాహ్యలోకానికి తెలుస్తుంది. బాహ్యలోకానికే కాదు, అది ఆ మానవునికి కూడా తన వ్యక్తిత్వాన్ని, తన ఆలోచనలని తనకు తెలియజేస్తుంది ఈ దుఃఖం. సుఖంగా ఉన్నప్పుడు ధర్మంగా నడుచుకోవడం అనేది కష్టం. ఒక మానవుడికి నిజమైన పరీక్ష ఎప్పుడంటే వాడికి దుఃఖం ఎదురైనప్పుడే. కష్టం ఎదురైనప్పుడు ఆలోచించి సరైన మార్గాన్ని తను ఎంచుకోవాలి. తను ఉన్న పరిస్థితులు, ఆ కష్టం అతనిని తప్పుడు మార్గంలో వెళ్లేలా ప్రేరేపిస్తాయి. ఆ సమయంలో తీసుకున్న నిర్ణయమే అతనిలో ఉన్న వ్యక్తిత్వం ఎలాంటిదో తెలియజేస్తుంది. దుఃఖాలను మనకు ఎదురైన పరీక్షలుగా భావించాలి. అలా భావిస్తేనే మనసు శాంతిస్తుంది.